హాయ్ అండి, welcome to Teluginti Kodalu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే ప్రోటీన్ లడ్డు, అలాగే చిన్నపిల్లలకి ప్రోటీన్ పౌడర్ అనమాట. Horlicks పాలల్లో కలుపుకొని తాగితే చాలా బలంగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూస్తూ కొన్ని రొటీన్గా మనం మాటలైతే చెప్పేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మరి మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే గనక తెలుగింటి కోడలు ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. మన ఛానల్లో ఎప్పుడు కూడా యూస్ఫుల్ కంటెంట్ అలాగే ఆధ్యాత్మిక విషయాలు పోస్ట్ అవుతూనే ఉంటాయి. సో మీరు చేసే ప్రతి చిన్న లైక్ వల్ల ఈ వీడియో మరొకరికి షేర్ అవుతుంది, అలాగే ఈ ఛానల్ గ్రోత్ అయితే బాగుంటుంది. బయట Horlicks, Complan లాంటివి కొని కొని మా పిల్లలకి ఇక నేనే ఓన్గా ఒక ప్రోటీన్ పౌడర్ అయితే తయారు చేసేద్దాము, హైట్ పెరుగుదలకి అలాగే ఎముకల బలానికి బాగుంటుంది కదా అని చెప్పి అనుకున్నాను. సో అనుకున్నదే ఆలస్యం, ఇక నుంచి అయితే ఎప్పుడు Horlicks అయినా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. దానికి తగ్గట్టుగా చాలా చాలా వీడియోస్ అయితే చూడగా చూడగా నాకు డాక్టర్ మంతెన సత్యనారాయణ గారివి చాలా యూస్ఫుల్ అనిపించింది అనమాట. సో ఆయన పద్ధతిలో ఫాలో అవుతూ ప్రోటీన్ పౌడర్ని ఓన్గా నేను ప్రిపేర్ చేద్దామని అనుకున్నా. ఈ ప్రోటీన్ పౌడర్ కోసం నేనైతే ప్రతి ఒక్కటి కూడా 100 గ్రాముల కొలతలో అయితే తీసుకున్నాను. అవేంటి అనంటే గోధుమలు, రాగులు, జొన్నలు, బార్లీ. అలాగే డ్రై ఫ్రూట్స్ విషయానికి వస్తే బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, అలాగే పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు. ఇవండి నేను తీసుకున్నవైతే ఈ రకాలన్నీ కూడా 100 గ్రాముల చొప్పున తీసుకున్నాను. కొలత మిస్ అవుతుందని చెప్పి ఇలా షాప్లో నేను 100 100 గ్రామ్స్ చొప్పున ఒక ప్యాకెట్గా చేయించాను అనమాట. ఇలా అయితే మనకి కొలత మిస్ అవ్వదు కదా. సో బాదం అయితే 1 కేజీ తీసుకున్నాను. ఇవి ప్రతిరోజు పిల్లలకి ఒక 10 చొప్పున రాత్రిపూట నానబెట్టి మార్నింగ్ ఇస్తూ ఉంటాను అనమాట. అందుకనే బాదం ఎక్కువగా తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా నేను ముందు రోజు ఇలా చూసుకుంటూ క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ప్యాక్ అయితే చేసేసుకున్నాను. ఆ వీడియో మీకు మిస్ అయింది. అండ్ నేను గోధుమలు, రాగులు, జొన్నలు ఇవైతే ముందు రోజే నేను ఏం చేశానంటే బాగా కడిగేసేసి వాటిని ఒక 36 గంటల పాటు నానబెట్టి తర్వాత ఆరబెట్టాను అనమాట. అసలైతే మంతెన సత్యనారాయణ గారు గోధుమలకు మొలకలు వచ్చిన తర్వాత వేయించి కనుక పౌడర్ చేస్తే బాగుంటుంది, ప్రోటీన్స్ విటమిన్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి అని చెప్పారు. కానీ నాకు అంత టైం అయితే లేదు. సో నేనేం చేశానంటే జస్ట్ ఆరబెట్టేసేసి ఒక 3 రోజుల పాటు ఆరబెట్టాను అనమాట. గోధుమలు, జొన్నలు, రాగుల్ని వీటిని కడిగి శుభ్రం చేసిన తర్వాత ఆరబెట్టాను. అలా 3 డేస్ ఆరిన తర్వాత ఇక ఇదిగోండి ఇవన్నీ మీకు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ నేను క్లీన్ చేసుకొని మళ్ళీ ప్యాకెట్గా చేస్తాను అనమాట. విడివిడిగా డ్రై రోస్ట్ చేద్దామని చెప్పి ఇప్పుడు వీటిని వేయించడానికి రెడీ అవుతున్నాను. ఇంతకుముందు చెప్పినట్లుగా ఇవన్నీ 100 గ్రామ్స్ చొప్పున తీసుకున్నాను కదా, ఈజీగా ఉంటుందని చెప్పి. సో వీటిని ఇప్పుడు డ్రై రోస్ట్ చేసేద్దాం. నేను ఇంట్లో Horlicks ఈ విధంగా ప్రిపేర్ చేసిన తర్వాత నాకైతే ఇక బయట కొనాలనిపించలేదన్నమాట.
ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది. అలాగే హైజీనిక్గాను ప్రోటీన్స్, విటమిన్స్ బాగా ఎక్కువగా ఉండేటువంటి ఫుడ్ని ప్రతిరోజు పిల్లలకి అందిస్తాం కదా, ఆ ఉద్దేశంతో నాకైతే చాలా బాగా నచ్చిందనమాట ఈ ప్రాసెస్. ఇదిగోండి, కడిగి ఆరబెట్టిన తర్వాత అలా ఉన్నాయి. వీటినైతే ఇక వేయించడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ గోధుమలను, రాగులను ఇలా 1 by 1 ఒక్కొక్కటి కూడా డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా తక్కువ మంటలోనే వేయించుకుంటూ కలర్ చేంజ్ అయ్యేదాకా మధ్య మధ్యలో ఒక్కొక్కటి మనం తింటుంటే కరకరలాడాలి. ఆ విధంగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, జొన్నలను వేయించుతుంటే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఎలా పేలాల్లాగా అయిపోతున్నాయో. రాగులు కూడా వస్తాయేమోనని చూసే కానీ బట్ అలా అయితే ఏమీ రాలేదు. అలాగే మధ్య మధ్యలో మా పాప కూడా హెల్ప్ చేస్తుంది. అలాగే వచ్చి ఆ జొన్నల్లో పేలాలు బాగా నచ్చాయి అన్నమాట వాళ్ళకి. మధ్య మధ్యలో చూసి వాటిని తీసుకుంటున్నారు. ఈ ప్రాసెస్ అంతా కూడా మా పాపకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో మధ్య మధ్యలో తను కూడా వస్తూ చాలా హెల్ప్ అయితే చేస్తుందన్నమాట. అంటే వాటిని అటు ఇటు వేయిస్తుంది. ఇది మొత్తం చేయడానికి నాకు కనీసం 2 అవర్స్ టైం పట్టిందండి. అంటే వేయించడం దగ్గర నుంచి మిక్సీ పట్టి జల్లించుకొని Horlicks పౌడర్ తయారు చేయడానికి వరకే నాకు 2.5 అవర్స్ దాకా పట్టింది. సో ఇదంతా కూడా మీకు షార్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను. మరి మన మధ్యతరగతి జీవితాలపైన నాకైతే ఒకటే అనిపిస్తుందండి, చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. ప్రతి దానికి వెతుక్కోవాల్సిన పని, ప్రతి దానికి టైం స్పెండ్ చేయాల్సిన పని, ఏది చేయాలన్నా సరే దీనికి ఈ అమౌంట్ సరిపోతుందా, దీని తర్వాత వచ్చే పరిణామాలు ఏంటి అని చెప్పి రకరకాలుగా ఆలోచిస్తూ మనీ పరంగా కానీ ఇలా పనుల పరంగా కానీ ప్రతిదీ కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది. అలాగే చాలా వాటిల్లో మనం సర్దుకుపోతూ చాలా వాటిని సాక్రిఫైస్ చేస్తూ బ్రతకాల్సిన పరిస్థితి కూడా మన మధ్యతరగతి జీవితాల్లోనే ఉంటుంది కదా. ఈ మధ్యతరగతి జీవితాలపైన మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. పుడితే అటు లేనివాడిగా అయినా పుట్టాలి, లేదంటే ఉన్నతంగా అయినా పుట్టాలి, కానీ మధ్యతరగతిలో అయితే అసలు పుట్టకూడదు అని చెప్పి మా పేరెంట్స్ అయితే చాలాసార్లు అనేవారు. కానీ అనుభవంలోకి వచ్చిన తర్వాత అయితే అది ఎంత నిజమో అన్నది తెలుస్తుంది. ఎందుకంటే ఏది చేయాలన్నా సరే ప్రతి దానికి లెక్కలు వేసుకోవాల్సిన పరిస్థితి. ఒక్కొక్కసారి మన పిల్లలు మనల్ని పలానాది ఏదైనా కావాలి, లేదు అని అంటే ఎక్కడికైనా టూర్కి వెళ్ళాలి అన్నా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని దాని మధ్యలోనే డ్రాప్ చేసుకొని బ్రతకాల్సిన పరిస్థితి కూడా ఈ మధ్యతరగతి జీవితంలోనే ఉంటుంది. అదే లేనివాడిగా పుట్టినట్లయితే అనుకోండి, ఏ విధమైనటువంటి కోరికలు ఆశలు ఉండవు కదా. ఈరోజు గడిస్తే చాలు, ఈ రోజుకి మనం మహారాజులా బ్రతికేస్తే చాలు అని చెప్పి ప్రతిరోజు కూడా మహారాజులాగానే ఇష్టమైన తిండి తింటూ ఆ రోజు గడిచిందా అన్నట్టుగానే పేదవాడు బ్రతుకుతాడు. మరిక ఉన్నవాళ్ళ పరిస్థితి అయితే అసలు చెప్పక్కర్లేదు. వాళ్ళు ఏం కోరుకున్నా, వాళ్ళు ఏం తలుచుకున్నా ఆఖరుకు కొండ మీద కోతినైనా కూడా రప్పించుకోగలుగుతారనమాట. ఎటు తిరిగి అటు స్వర్గానికి ఇటు నరకానికి అన్నట్లుగా కాకుండా, అటు లేనివాడుగాను ఇటు ఉన్నవాడుగాను కాకుండా మధ్యతరగతి జీవితాన్ని లీడ్ చేయడం చాలా కష్టమైన పని, చాలా సవాళ్లతో కూడా కూడుకున్నటువంటి పని. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుందనమాట, ఈ మధ్యతరగతి వాళ్ళమే ఇటు లేని వాళ్ళగాను బ్రతకొచ్చు, అటు ఉన్నవాళ్ళగాను బ్రతకొచ్చు అని కూడా అనిపిస్తుంది. ఎందుకనంటే లేనివాడు ఎట్లాగో ఉన్నవాడిలాగా బ్రతకలేడు, ఉన్నవాడు ఎట్లాగో తన స్టేటస్ని అన్నిటినీ మర్చిపోయి లేనివాడిలాగాను మధ్యతరగతి వాడిలాగాను కూడా బ్రతకలేడు. కానీ మన మధ్యతరగతి వాళ్ళు ఒక్కొక్కసారి అన్నిట్లో సర్దుకుపోతూ ఏమీ లేనివాడిలాగాను బ్రతకొచ్చు. అలాగే ఒక్కొక్క సందర్భంలో అది కూడా నూటికి కోటికేలేండి, ఆ ఒక్క సందర్భంలో కూడా ఉన్నవాడిలాగా 5 స్టార్ రేంజ్ అంతకు మించిన వాటిల్లో కూడా విలాసవంతమైన జీవితాన్ని కనీసం ఒకరోజైనా స్పెండ్ చేయగలుగుతాడు. సో వీటిల్లో ఏది కావాలి అని అనుకుంటే మాత్రం దేనికదే ప్రత్యేకమైంది. పలానా మధ్యతరగతిలోనే ఉండాలి, పై తరగతిలోనే ఉండాలి అని చెప్పి ఆలోచన అయితే ఏమీ లేదు. కానీ మధ్యతరగతి జీవితాలంటేనే అన్ని కోరికల్ని అన్నిటిని కూడా సాక్రిఫైస్ చేసుకుంటూ సర్దుకుపోతూ బ్రతికే జీవితం అని మాత్రం చెప్పగలను. చూడండి, ఇక్కడ అన్ని డ్రై రోస్ట్ అయిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక పెద్ద బౌల్లో తీసుకొని ఫ్యాన్ కింద అయితే ఆరబెడుతున్నాను. ఇక్కడ బాదము డ్రై రోస్ట్ చేసిన తర్వాత టేస్ట్ అయితే కరకరలాడుతూ చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఇక్కడ నేను ఫస్ట్ నుంచి కూడా ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఒక 100 గ్రామ్స్ ఎండు ఖర్జూరాన్ని కూడా తీసుకున్నానండి. వాటిని కాస్త దంచేసి ముక్క చెక్కగా చేసేసి వాటిని కూడా తేమ పోయేంత వరకు నేను వేయించుకొని వీటిల్లో కలిపాను. ఎందుకు అనంటే డైరెక్ట్గా మనం షుగర్ యాడ్ చేయకుండా ఈ ఎండు ఖర్జూరము అండ్ బెల్లం పౌడర్ యూస్ చేసి Horlicks పౌడర్ చేస్తాను. అందువలన నేను ఎండు ఖర్జూరాన్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ వీడియోలో మీకు అక్కడక్కడ ముక్క చెక్క కనబడుతుంది, అబ్జర్వ్ చేయొచ్చు. వీటన్నిటిని నేను మిల్లు పట్టమని అడిగితే మిల్లు అతను నో అని చెప్పాడు. సో నేనే ఇక మిక్సీ చేసేద్దామని చెప్పి వీటన్నిటిని కూడా ఫైన్గా మిక్సీ చేసేసి జల్లించుకుంటూ మెత్తటి పౌడరు ఒకవైపు, అలాగే ముక్క చెక్కగా ఉన్నటువంటి దాన్ని మరొక వైపుగా నేను సెపరేట్ అయితే చేసుకున్నాను. ఇదిగోండండి, జల్లించిన తర్వాత అపీరెన్స్ అయితే ఇట్లా ఉంది, మెత్తగా పౌడర్గా సేమ్ Horlicks అపీరెన్సే కదా. దీనిలోకి నేను బెల్లం పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కొలత ఎంత అన్నది చెప్పాల్సిన అవసరం లేదు, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మధ్య మధ్యలో టేస్ట్ చేసుకుంటూ మన టేస్ట్కి సరిపడా బెల్లాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు కూడా మిక్స్ అయ్యేలాగా ఫైన్గా కలుపుతూ ఉన్నాను. సో మనకి ఫైనల్గా Horlicks పౌడర్ అనేది రెడీ అయిందనమాట. మాకు కావలసిన స్వీట్నెస్ వచ్చిన తర్వాత నేను దీన్ని ఒక కంటైనర్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, పౌడర్ అనేది చూడడానికి సేమ్ Horlicks పౌడర్ లాగానే కనిపిస్తుంది కదా. వీటిల్లో అన్ని రకాల ప్రోటీన్స్ మనకి కలుస్తాయి. ఇదిగోండి, ఇదేమో ముక్క చెక్క. దీన్ని మిక్సీలో ఎంత పడుతున్నా సరే దానిలో ఆయిల్ వచ్చేసి ఇక పౌడర్ లాగా అవ్వట్లేదు అనమాట. సో దానిని మనం సున్నుండలుగా చేద్దామని చెప్పి పక్కనైతే పెట్టేశాను. ఇక మనం ప్రిపేర్ చేసుకున్న ప్రోటీన్ పౌడర్ని అయితే ఒక కంటైనర్లోకి అయితే మార్చేస్తున్నాను. మా పిల్లలకి అది కాంప్లాన్ లాగానే కనపడాలని చెప్పి కాంప్లాన్ బాటిల్లోకి మార్చేశాను. చూడండి, దగ్గర దగ్గరగా 3/4 కేజీ ప్రోటీన్ పౌడర్ని అయితే మనం ఇంట్లోనే హైజీనిక్గా ప్రిపేర్ చేసుకున్నాము. ప్రతిరోజు ఒక్కొక్క స్పూన్ చొప్పున పిల్లలకి పాలల్లో కలిపిస్తే వాళ్ళకి కావలసిన పోషకాలన్నీ కూడా వాళ్ళు గెయిన్ చేసుకోగలుగుతారు. అలాగే హెల్తీ ఫుడ్ పెడుతున్నామన్నటువంటి హ్యాపీనెస్ కూడా మనకి ఉంటుంది. ఇదండి Horlicks అయితే నాకు చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా సూపర్బ్గా ఉంది. ఇక ఇటువైపు నేను మిగిలిన ముక్క చెక్క ఉంది కదా, దానిలోకి మరికొంత బెల్లాన్ని యాడ్ చేసుకొని మనం సున్నుండలుగా ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. సో దానికి కావలసిన నెయ్యిని కూడా నేను వేడి చేసుకొని పక్కనైతే పెట్టేశాను. ఇదండి లైట్గా రవ్వలాగా వచ్చింది. ఇక ఇది మిక్సీలో ఎంత వేసినా సరే పౌడర్ అవ్వట్లేదు. దీనికి సరిపడా క్వాంటిటీలో బెల్లాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత నెయ్యి కలుపుకుంటూ దీన్ని సున్నుండలుగా అయితే చుడుతున్నాను. చాలా బాగుంది దీని టేస్ట్ కూడా. అసలు ఎంత బాగుందంటే మా అబ్బాయి అయితే సున్నుండలే అనుకున్నాడు, అనుకొని టేస్ట్ చేసేస్తానని చెప్పి చేశాడు. వాడికి టేస్ట్ చాలా బాగా నచ్చింది.
ఈ ప్రోటీన్ లడ్డూలో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి. మన శరీరానికి కావలసినవన్నీ కూడా ఒక రోజుకు ఒక లడ్డు కానీ ఒక స్పూను ప్రోటీన్ పౌడర్ కానీ తీసుకోవడం వల్ల మనకి అందుతాయి. ఇది నిరభ్యంతరంగా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా తినొచ్చు. అంత టేస్టీగా అయితే ఇవి ఉన్నాయి. చిన్నపిల్లల ఎముకల ఎదుగుదలకు ఇవి చాలా మంచివట. సో ఇక నుంచి అయితే నేను ఇలాగే హైజీనిక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేయాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నాను. ఎందుకంటే అంతా కష్టపడితే ఈ వీటికి కావలసినంత టైము కేవలం 2.5 అవర్స్. ఈ 2.5 అవర్స్ స్పెండ్ చేస్తే కనుక మంచి ఆహారాన్ని మన పిల్లలకి మనం అందించగలుగుతాము. ఇదండి ఈరోజు వీడియోలో అయితే ప్రోటీన్ లడ్డు అలాగే ప్రోటీన్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలన్నది పూర్తిగా చూసేశారు కదా. మరి ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.